Andhra Pradesh deputy CM Pawan Kalyan ఇవాళ కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. పిన్నపురం వద్ద నిర్మాణంలో ఉన్న గ్రీన్ కో రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టును pawan kalyan సందర్శించనున్నారు. ఉదయం 11:30 కర్నూలు ఎయిర్పోర్ట్ చేరుకుని అక్కడి నుంచి హెలికాప్టర్లో అతిపెద్ద సోలార్ ప్రాజెక్ట్ నిర్మాణంలో ఉన్న రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్ని ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలిస్తారు. 15,000 కోట్లతో 5,230 మెగావాట్ల సామర్థ్యంతో రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టు నిర్మాణం చివరి దశలో ఉంది. ఈ ప్రాజెక్టులో intake view point power house దగ్గర నుంచి పరిశీలిస్తారు. రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టుపై అధికారులు పవన్ కళ్యాణ్కు వివరిస్తారు. pawan kalyan కర్నూలు పర్యటనకు సంబంధించి మరింత తాజా సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
విద్యుత్ రంగంలో స్వయం సమృద్ధి సాధించడంతో పాటు భవిష్యత్తులో ఎలాంటి ఇంధన డిమాండ్ వచ్చినా తీర్చాలన్న ఉద్దేశంతో 2022 అప్పటి ప్రభుత్వము విద్యుత్ రంగంలో కొన్ని వినూత్న మార్పులకు శ్రీకారం చుట్టిందని చెప్పవచ్చు. ఇందులో భాగంగా పాణ్యం నియోజకవర్గం గుమితం తాండా వద్ద దాదాపుగా 30,000 కోట్ల రూపాయలతో గ్రీన్ కో ఎనర్జీ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ రెన్యూవబుల్ ఎనర్జీ స్టోరేజ్ ప్రాజెక్టును చేపట్టారు. ఈ ప్రాజెక్టు ఉద్దేశం ఏంటంటే గోరుకల్లు రిజర్వాయర్ నుంచి ఒక 1.2 TMC నీటిని తీసుకొని ఒక చిన్న స్థాయి రిజర్వాయర్ లో నిల్వ చేసి అక్కడి నుంచి విద్యుత్ ఉత్పత్తి చేసి విద్యుత్ ఉత్పత్తి చేసిన నీటిని తిరిగి మళ్ళీ పైకి ఎగువన ఉన్నటువంటి రిజర్వాయర్ కు పంపడం ద్వారా రీజనరేషన్ ద్వారా అక్కడ విద్యుత్ ఉత్పత్తి చేయడానికి అవసరమైన పనులన్నీ దాదాపుగా పూర్తి కావచ్చాయి. దీంతో పాటు గని సోలార్ పార్క్ లో గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే రాష్ట్రంలోనే అతిపెద్ద సోలార్ పార్క్ ను కూడా ఏర్పాటు చేశారు. ఈ రెండింటిని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ అండ్ అటవీ శాఖ మంత్రి pawan kalyan మరికొద్ది సేపట్లో ఈ రెండు ప్రాజెక్టులను హెలికాప్టర్ ద్వారా ఏరియల్ సర్వే చేసిన అనంతరం ప్రాజెక్టు అధికారులతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ప్రాజెక్టు యొక్క కాన్సెప్ట్ ను తెలుసుకునే ఉద్దేశంతో కొద్దిసేపు అనంతరం pawan kalyan కర్నూలు జిల్లాకు రానున్నారు.
Right, thank you Srinivas.